హలో గైస్, మళ్ళీ వచ్చేసింది Sujatha. Welcome to crazy moms kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ పొటాటో చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చిన్న సైజు పొటాటోస్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా పల్చగా చిప్స్ని కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ పాటు ఉంచాలి. ఇప్పుడు ఈ చిప్స్ అన్నీ ఒక పొడి క్లాత్ మీద వేసి ఒక 10 నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఇప్పుడు పెనంలో ఆయిల్ ఎక్కువగా వేసుకుని బాగా వేడెక్కిన తర్వాత ఈ చిప్స్ అన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ చిప్స్ అన్నీ వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కారం, ఉప్పు మిక్స్ చేసుకొని చిప్స్ అన్నిటిపైన జల్లి చిప్స్ అన్నిటికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. అంతే, tasty tasty crispy crispy potato chips ready అయిపోయి మా పిల్లలకైతే చాలా ఇష్టం. మరి మీ పిల్లలకు కూడా ఇష్టమేనా? ఇష్టమైతే ఒక కామెంట్ చేయండి.